అంతకుముందు తణుకులో వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్లి ఆయన నామినేషన్ దాఖలు చేశారు. తనకు మరొక్కసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన సీఎం జగన్ కి కారుమూరి ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం ఆయనతో మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. రవి,
పూర్తిగా అయితే ఈరోజు భారీ కోలాహలం మధ్య మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కొద్దిసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. తన కార్యాలయం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలతోటి కలిసి వేలాది మందితో తరలి వెళ్ళి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదే సమయంలో భారీగా వైసీపీ శ్రేణులు ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థితోటి ఆ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ క్రమంలోనే ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడం, పోలీసులు జోక్యం చేసుకుని వారిని చెదరగొట్టే ప్రయత్నం కూడా చేయటం అనేది ఇక్కడ ఉద్రిక్తతకి దారితీసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో ఇదే అంశంపైన మాట్లాడేందుకు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి ఈ నామినేషన్ ప్రక్రియ? భారీ ఎత్తున మీరు మీ కార్యకర్తలతో వెళ్ళారు, నామినేషన్ దాఖలు చేశారు.
ఇవాళ వైఎస్ఆర్సీపీ అభిమానులు నియోజకవర్గం నలుమూలల నుంచి దరిదరి వేలాది మందిగా తరలి రావటం జరిగింది. కానీ అక్కడ తెలుగుదేశం వాళ్ళు మేము నామినేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రావటం కేవలం 1500, 200 మంది, 2000 మందితో వచ్చి అక్కడ గేటు కాడ కొంత హడావిడి చేసి ఇచ్చేసి అది ఉద్రిక్తతగా కల్పించడానికి ప్రయత్నించారు. కానీ మా వాళ్ళు పెద్ద ఎత్తున ఉండటం వల్ల వాళ్ళందరినీ కూడా ఎదుర్కొనే పరిస్థితిలో పోలీసులు వచ్చి దాన్ని కంట్రోల్ చేశారని చెప్పి తెలిసింది. నేను లోపల నామినేషన్ వేసే పద్ధతిలో టైంలో ఉన్నాను నేను. ఇది ఏమైనా సరే వాళ్ళు ఎప్పుడూ కూడా దుర్మార్గంగా వ్యవహరించడం వాళ్ళకి అలవాటు. ఇవాళ మేము శాంతియుతంగా మంచి వాతావరణంలో మంచి ముహూర్తం పెట్టుకుని మేము నామినేషన్ వేసే కార్యక్రమం చేసాం. ఇక్కడ ఈ మొత్తం నలుమూలల నుంచి కూడా మరి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా.
అంటే సీఎం జగన్ గారు మీకే మొదటిసారిగా బీఫామ్ ఇచ్చారని చెప్తున్నారు, నామినేషన్ ఎలా చూస్తున్నారు?
అవును, నేను చాలా ఆనందంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. ఫస్ట్ బీఫామ్ కూడా నాకే ఇవ్వటం జరిగింది. నిన్న సీఎం ఆఫీస్లో కలెక్ట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు ఇవాళ నామినేషన్ వేసే కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్లాగా ఫీల్ అయ్యి ఇది వైఎస్ఆర్ పార్టీ మనది, మనకు ఇన్ని పనులు చేశారు, ఇన్ని పథకాలు చేశారు, ఇంత ఇంత అభివృద్ధి చేశారు. ఎంచేతన మా నాయకుడు ఎప్పుడు కూడా ఏమంటున్నాడు, మీకు అభివృద్ధి జరిగిందంటేనే, మంచి చేశానంటేనే, మీకు పథకాలు వచ్చినాయి అంటేనే నాకు ఓటేయండి అనే ముఖ్యమంత్రి భారతదేశంలో ఒకే కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే కానీ మొన్న యాత్రలో చూశారు టీడీపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ మీ మీద చాలా విమర్శలు చేస్తూ ఉన్నారు.
వాళ్ళకి అదే పని కదండి. అసలు మీరు ఒకటే, ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ మీటింగ్లో చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని అతాపాతాలను తొక్కేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, సించేస్తాం, సీరేస్తాం అన్నదే తప్పితే రేపు మేము అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్ర ప్రజలకి ఇది చేస్తామని చెప్పేది ఒక మాట లేదు వాళ్ళది. అంచేత అతను నమ్మే పరిస్థితిలో ప్రజల్లో లేరు. వాళ్ళు ఏం చెప్పినా సరే నమ్మే ఇదిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పంది చేసే మనిషి, గొప్ప మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఆయనే రావాలి, ఆయనే కావాలి, ఆయనకి మనం ఓటేసి రుణం తీసుకోవాలని చెప్పి ఈవెన్ తెలుగుదేశానికి సంబంధించిన, జనసేనానికి సంబంధించిన కార్యకర్తల నాయకులు కూడా ఎదురు చూస్తున్నారు.
అంటే చాలా మీరు తణుకు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మీరు కూడగొట్టిన ఆస్తులకు సంబంధించి కూడా చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఏం చెప్తారు ఈరోజు నామినేషన్లో మీరు మీ ఆస్తులన్నీ కూడా దాంట్లో ప్రకటించారా?
ఇప్పుడు అదే ఇప్పుడు నా నామినేషన్లో నేను అన్ని పొందుపరచాలి. ఇప్పుడు నాకేమో ఇక్కడ 150 ఎకరాల పొలం ఉందని చెప్తున్నారు, ఒకళ్ళేమో మన స్టీల్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్తున్నారు.
క్యాంప్ 2 కదా.
ఇవన్నీ కూడా నేను అందులో పొందుపరచడానికి అవి ఎక్కడున్నాయో కూడా చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. అంచేత ఎప్పుడు కూడా దుర్మార్గంగా బురద జిమ్మే కార్యక్రమం చేస్తారు, బురద వేసే కార్యక్రమం చేస్తారు. ఆ బురదేసి పైకి లెగాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలాగా పథకాలు పంచి ప్రజలకు మేలు చేసి మంచి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపి ప్రజల మనసు సునుగురి పైకి వెళ్ళాలనేది మాత్రం లేదు. వీళ్ళు ఎంచేపు గొప్ప నాయకుల్ని డిగ్రేడ్ చేసి మనం ఎదగాలనుకుంటారు. ఇది వాళ్ళ తరం కాదు. ఇవాళ 175కు 175 వైఎస్ఆర్ గెలుస్తుంది.
అంటే బస్సు యాత్ర కూడా ఇటీవల మనం సీఎం గారు వచ్చారు, బహిరంగ సభ కూడా తణుకులో నిర్వహిస్తా అంటున్నారు, ఏం చెప్తారు?
అవును, జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర వచ్చారు. శ్రీరామనవమి సందర్భంగా తణుకులోనే మొత్తం ఒక రోజంతా హాల్ట్ ఇవ్వటం జరిగింది. ఆయన కూడా మరి నిన్ననే వెళ్ళటం జరిగింది. తణుకులో పెద్ద బహిరంగ సభకి ఆయన పాల్గొనే ఉంటానని చెప్పారు. డేట్ ప్రకటిస్తారు.
ఇది ఓవరాల్గా చూసుకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరలోనే తణుకులో కూడా బహిరంగ సభ పెట్టబోతా ఉన్నారు, నిర్వహించబోతా ఉన్నారు. దీని తర్వాత కూడా ఏదైతే ఈరోజు జరిగినటువంటి ఘర్షణ పూర్వపరాలన్నీ కూడా అవి ఓర్వలేనితనంతో జరిగినవని కూడా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అభిప్రాయపడుతున్నారు. Over to studio.